పావని ఇంకా లేవలేదు. ఆఫీసుకు పోవు. పావని నుదుటి మీద చిందరవందరగా పడున్న ముంగురులను సవరిస్తూ లేపబోయి ఉలిక్కిపడింది తల్లి. పావని నుదురు వెచ్చగా కాలిపోతోంది. రాత్రి తలనొప్పి అని పడుకుంది. తెల్లవారేసరికి జ్వరం. ఆవిడ ఏమీ పాలుపోక అటు ఇటూ తిరుగుతోంది. భర్త తెల్లవారకుండానే లేచి బయటకెక్కడికో వెళ్ళిపోయాడు. ఆసుపత్రికి వెళ్లి మందు తెచ్చే దిక్కైనా లేదు. పిల్లలు చిన్నవాళ్లు. ఆవిడ చేస్తున్న పనిలో మనసు నిలపలేకపోయింది. పిల్లల్ని పావని దగ్గర కూర్చోబెట్టి దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి కూతురికి జ్వరంగా ఉందని చెప్పి ఏవో మాత్రలిస్తే తెచ్చింది. జ్వర తీవ్రత వల్ల పావని ముఖమంతా ఎర్రగా కందిపోయింది. కళ్ళు తెరిచి చూడలేకపోతోంది. బలవంతాన లేపి కూర్చోబెట్టి మాత్ర మింగించింది. అలా మూసిన కన్ను తెరవకపడున్న కూతుర్ని చూసి ఆవిడకేదో అనుమానం వచ్చి ఇంత ఉప్పు తెచ్చి దిగదూడ్చి దిష్టి తీసి పారేసింది. చిన్నపిల్లలిద్దరి ముఖంలో నవ్వు లేదు. బిక్కముఖాలతో బడి మానేసి అక్క చుట్టూ కాలుగాలిన పిల్లి పిల్లలా తిరుగుతున్నారు. మర్నాడంతా కూడా పావని అలాగే పడుంది. కాస్త మెలకువ వస్తే చాలు శేషప్రశ్న కళ్ల ముందు వికృత లాస్యం చేస్తోంది. ఆమెకు మనశ్శాంతి అసలు లేకుండా పోయింది. ఆ రోజు మధ్యాహ్నం పోస్టులో పావనికొక కవరొచ్చింది. అదిరిపోతున్న గుండెల్ని అదుపులో ఉంచుకుని వణికిపోతున్న వేళ్లతో కవరు చించి చూసింది. అది సరళమైన ఇంగ్లీష్లో రాయబడిన చిన్న ఉత్తరం. పావనిగారు, మీరు నన్ను అపార్థం చేసుకోరన్న నమ్మకంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. 2 రోజుల నుంచి మీరు ఆఫీసుకు రావడం లేదు. కారణం తెలియక ఆందోళనగా ఉంది. నా పాలిట ఈ 2 రోజులు 2 యుగాల్లా ఉన్నాయి. ఈ సాయంత్రం ఒకసారి మున్సిపల్ పార్కు దగ్గరికి రమ్మని అడగడానికి సాహసిస్తున్నాను. ఎంతో రాయాలనుంది, రాయలేకపోతున్నాను. సాయంత్రం 6 గంటలకి మీకోసం ఎదురుచూస్తూ ఉంటాను. మీ కృష్ణమోహన్. కాస్త స్థిమితపడిన మనసుతో పావని ఉత్తరం చదివి తనని పార్కుకు రమ్మంటాడెందుకు అని మాత్రం అనుకుని ఆ ఉత్తరం కవర్లో ఉంచి తన ట్రంకుపెట్టెలో దాచి మళ్లీ వచ్చి విశ్రాంతిగా పడుకుంది. తర్వాత కృష్ణమోహన్ గురించి గాని అతను రాసిన ఉత్తరాన్ని గురించి గాని ఆమె క్షణం కూడా వెచ్చించి ఏమీ ఆలోచించలేదు. నిర్లిప్తంగా, సోమరిగా, కర్తవ్య విమూఢురాల్లా పడుంది. మర్నాడు మళ్లీ ఇంచుమించు అలాంటి ఉత్తరమే వచ్చింది. అది కూడా పావని ట్రంకుపెట్టెలో చోటు చేసుకుంది. పావని పడక వదలడం లేదు. తల్లి ఆందోళన పడుతోంది. జ్వరం తగ్గినా కూతురు ఆఫీస్ మాట తలపెట్టకపోవడం ఆవిడికి ఆశ్చర్యంగా ఉంది. కానీ ఆమె విసుగుదల చూసి ఏమీ తరచి అడగలేకపోతోంది. కూతురు పనిలోకి పోకపోతే జీతం రాదన్న భయం పీడిస్తోంది. ఇంకో 2 రోజులు గడిచాయి. పావని మనసులోని ఆందోళన తీవ్రత కొంత తగ్గింది. జ్వరం వలన పైగా మానసిక రుగ్మత వలన మనిషి నీరసంగా తయారైంది. తల్లి పోరు వల్ల కాస్త ఓపిక తెచ్చుకుని తలస్నానం చేసింది ఆ రోజు. బట్టలన్నీ ఉతికి ఆరవేసుకోవడం వలన పెట్టెలో పడున్న స్కర్టు బ్లౌజు వేసుకుంది. అది 4 సంవత్సరాల క్రితం కుట్టించుకుంది. అప్పుడు తను చాలా బొద్దుగా ఉండేది. ఆ బ్లౌజు ఇప్పుడు వదులుగా ఉంది.
రమా, బాబీ స్కూలుకు వెళ్లారు. అమ్మ ఎవరింట్లోనో సహాయం చేయడానికి వెళ్ళింది. పావని చాప మీద బోర్లా పడుకుని మోచేతులు దిండు మీద ఆంచుకుని నవల చదువుకుంటోంది. ఆ నవల ఆమె కొన్ని వందల సార్లు చదివి ఉంటుంది. అందులోని ప్రతి డైలాగు, ప్రతి డిస్క్రిప్షను ఆమెకించుమించు కంఠస్థమే. అయినా ఆ పుస్తకం చదవడంలో ఆమె ఎప్పటికప్పుడు గొప్ప నూతనానందం కలుగుతుంది. ఆమె మనసు ఉల్లాసంగా లేకపోయినా ఏదో నిర్లిప్తంగా, నీరవంగా, స్తబ్దుగా ఉంది. అసలు చెలరేగని కాసారంలా నిశ్చలంగా ఉంది. అంతులేని ఆందోళన తర్వాత అలవడిన నీరవతది. తుఫాను తర్వాత నెలకొన్న ప్రశాంత స్థితి అది. విరబోసుకున్న వినీల కుంతల రాసి వీపంతా కప్పుకుని నున్నగా పక్కలకు జారి కింద పొర్లుతోంది. గాలికి అల్లరిగా ఎగిరి చెలరేగే వెంట్రుకల్ని అసంకల్పితంగా ఎడంచేత్తో వెనక్కి తోసుకుంది. ఇంతలో దగ్గరగా మూసున్న తలుపు కిర్రుమని చప్పుడు చేస్తూ తెరుచుకుంది. ఒంటరిగా బాహ్యస్పృహ లేక పరధ్యానంగా ఎక్కడో ఉన్న ఆమె సవ్వడికి భయపడి కెవ్వుమంటూ గుమ్మం వైపు చూసింది. కెవ్వుమన్న కేక మధ్యలోనే గొంతులో నొక్కుకుపోగా చకితురాలై విప్పారిత నేత్రాలతో అలాగే చిత్తరువులా చూస్తుండిపోయింది. ఇంతలోనే స్పృహ తెచ్చుకున్నట్లు చటుక్కున లేచి నిలబడింది. ఏంటిది? నిజమా? తను చూస్తోంది నిజమా లేక కలా? ఆమెకేం చెయ్యాలో పాలుపోలేదు. ఏదో అద్వితీయమైన అలజడితో కనురెప్పలు రెపరెపలాడాయి. సన్నని చిరుజల్లుతో కూడిన అల్లరిగాలి గదిలోపలికి దురుసుగా దూసుకొచ్చి నీలిమేఘాల్లాంటి ఆ యువతి కేశరాశితో చెలగాటమాడుతోంది. హలో అన్న మంద్రమైన పలకరింపు చెవిలో దూరేసరికి చటుక్కున బాహ్యంలోకి ప్రవేశించింది. ఎగిరెగిరిపోతున్న జుత్తుని వెనక్కి తోసుకుంటూ త్వరగా మూలన ఒక కుర్చీ తెచ్చివేసింది. అతడు కూర్చోలేదు. ఆమె తలదించుకుని విమూఢురాలిలా మూగిగా నిలబడుంది. కాసేపు గడిచింది. పావని! ఆ పిలుపులో ఏం భావం పలుకుతోంది? భాష మరిచిన మనిషిలా ప్రయత్నించి బొంగురుపోతే యాసగా ఉన్న గొంతుతో సార్ అంది. అతడొక్కసారి కళ్ళెత్తి ఆమె ఎరుపులెక్కుతున్న విశాల నేత్రాల్లోకి చూశాడు. కాటుక రేఖలు లేని ఆ కళ్ళు హద్దుల్లేని నీలాంబరంలా ఉన్నాయి. నువ్వు ఆఫీసుకు రావడం లేదేం? ఆమె నుంచి చూపు మరల్చుకుని ప్రశ్నించాడు. పావని ముందు తడబడింది. ఆమె కనుచూపులోని విస్మయంలో ఎన్నెన్నో కలగలుపు భావాలు కనిపించి చిరునవ్వు చిలకరించి, మాట్లాడవేం పావని? అతని చిరునవ్వుతో ఆమె కాస్త ధైర్యం తెచ్చుకుని, నాకిచ్చిన అపాయింట్మెంట్ పీరియడ్ 3 months అయిపోయిందిగా. పావని! అతనికి ఆ పిలుపు పదే పదే పిలవాలనిపించింది. పావని అని ఏదో చెప్పబోయి కుదరక ఆగిపోయాడు రావు. ఆమె అతను మాట్లాడబోయే దాని గురించి ఎదురు చూస్తోంది. నిన్ను టెర్మినేట్ చేయలేదు, రేపు ఆఫీసుకురా, వస్తావు కదూ పావని?
పావని అనుమానిస్తున్నట్లు చూసింది. నిజంగానా అంది పసితనపు అందం ఆశ్చర్యం ముప్పిరిగొనగా. దరహసిస్తున్న అతని కళ్ళు నిజమేనని అభయమిచ్చాయి. పావని అతని చూపుల్ని తప్పించుకుంటూ వెనక్కి తిరిగి, కూర్చోండి, ఒక్క క్షణం, కాస్త కాఫీ చేసి తెస్తాను. అతడు వారిస్తూ తన చెయ్యి ముందుకు చాపి చటుక్కున ఆమె మృదుహస్తాన్ని అందుకొని గట్టిగా పట్టుకున్నాడు. ఆమె చకితురాలై త్రుళ్ళిపడి చేతిని లాక్కుంది. ఆమె మనసు తుఫాన్లో చిక్కుకున్న చిగురుటాకులా వణికిపోయింది. చలించిపోతున్న చూపులతో అతని వంక చూడాలని ప్రయత్నించింది. ఆమె గుండెలు విచిత్రమైన సరికొత్త లయతో స్పందించసాగాయి. సారీ, నాకు కాఫీ అవసరం లేదు, వస్తాను. ప్లీజ్, కాస్త కాఫీ. కొంత సంభ్రమంతోనూ వెళ్ళిపోతాడేమోనన్న తొందరపాటుతోనూ ఒక అడుగు ముందుకొచ్చి మెల్లని స్వరంతో అర్థించింది. తెల్లని నిండైన ముఖానికి వింతందాన్ని తెచ్చిపెడుతున్న నల్లని తుమ్మెదరెక్కల్లాంటి మీసం వేలుతో సరిచేసుకుంటూ, రేపు ఆఫీసుకురా, నీకోసం చూస్తుంటాను. ఆమెకు మరో మాటకు సందివ్వకుండా వెనుతిరిగాడు. ఆమె నివ్వెరపోతూనే ఉంది. అతడు హుందాగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. రంగుల కల ఒక్కసారిగా కరిగిపోయి వాస్తవంలో ప్రవేశించినట్లు ఆ ప్రదేశమంతా పేదగా శూన్యమైనట్లు అనిపించింది. దిగ్భ్రాంతితో అలా ఎంతసేపు నిలబడుందో ఆమెకే తెలీదు. పావని కళ్ళు తెరిచేసరికి ఇంట్లో సందడి ప్రవేశించింది. అమ్మ తన దగ్గరుండి ముంగురులు సవరిస్తూ ఆందోళనగా చూస్తోంది. రమ తన కాళ్లను పెనవేసుకుని అక్కా అక్కా అని పిలుస్తోంది. పావని తల్లిని చూసి నవ్వింది. ఏంటమ్మా, నా చుట్టూ చేరారేమంతా అంది నవ్వుతూనే. ఏంటా, గది మధ్యలో కొయ్యలా బీసుకుపోయినట్లు నిలబడిపోయావు. నిలబడే నిద్రపోతున్నావేమిటి? అసలేమిటి నీ ఒంట్లో? కొంపదీసి ఏ గాలికానీ సోకలేదు కదూ? ఒళ్ళు కూడా వేడిగా ఉంది. పద, డాక్టర్ దగ్గరకు పోయొద్దాం. గాలి తాకిడికి జలజల పారిజాతాలు రాలినట్లు పావని మనసారా హాయిగా నవ్వింది. కారు మేఘాలు తొలగిపోగా నింగిలో మెరిసిన నెలవంకలా ఆమె వదనం కళకళ్లాడింది. ఏం లేదమ్మా, ఇప్పుడు హాయిగా ఉంది. రేపు పనిలోకి పోతానుగా. తల్లి భారం తీర్చుకున్నట్లు దీర్ఘంగా నిట్టూర్చింది. ఈరోజు మనకు మంచి రోజే పావని. పండగ మూలంగా నలుగురింట్లో చేతినిండా పని దొరికింది. ముందుగా కొంత డబ్బు కూడా తీసుకున్నానులేమ్మా. లేచి ఆ తలదూకుని కాస్త హ్యాండ్ వర్క్ చెయ్యమ్మా. రేపటి నుండి ఆఫీస్ పనితో నీకు తీరదుగా. ఈరోజు నిజంగా మంచి రోజేనమ్మా అని తనలో అనుకుంటూ హుషారుగా లేచింది. కొద్దిసేపటి క్రితం వరకు ఆమెలో గెడ్డకట్టున్న గాఢ నైరాశ్య తిమిరం పటాపంచలైనట్లు ముఖంలో వెలుగు ప్రసరిస్తోంది. రమణి బాబిని దగ్గరగా చేర్చుకుని కథలు కబుర్లు నవ్వుకుంటూ చెప్తూ చకచకా హ్యాండ్ వర్క్ చేస్తోంది. ఆమె చేతులు అలవాటు పడిన పనిని యాంత్రికంగా చేస్తున్నాయి. తమ్ముడి ముద్దు మాటలకు మురిపెంగా నవ్వుకుంటోంది. రమ ప్రశ్నలకి తోచిన సమాధానాలు చెప్తోంది. ఆమె మనసు మాత్రం ఏదో అధీరతతో నిండి ఉంది.
భారభావంతో తడబడిపోతున్న బేల హృదయంలో ఏదో అలజడి, దేనికో ఏంటో రూపు తెలియని వింత. రావెక్కడా, తనెక్కడా? ఆయనేంటి అలా నేరుగా తనింటికొచ్చేశాడు? ఆనాడు జరిగిన సంఘటన ఆమెను మరింత అయోమయావస్థలో పడేసింది. నిజానికి పావనిది చాలా దుర్బల హృదయం. ఏ విధమైన అనుభూతినైనా గుండెల్లో నిర్లిప్తంగా ఇముడ్చుకోగల శక్తి లేదు. తను స్పష్టంగా గ్రహించగలిగిన ఒక్క సత్యం మాత్రం ఆమెను ఆనందాంబుదిలో ఓలలాడిస్తోంది. తనకింకా కొంతకాలం ఉద్యోగం చేసే అవకాశం లభించింది. యువరాణొస్తోందే మళ్ళీ. సంధ్య పావని ఆఫీస్ గేట్లోంచి రావడం చూసి వ్యంగ్యంగా నవ్వుతూ కమలతో అంది. కమల జాలిగా చూసి, పాపం ఎందుకు సంధ్య ఆమెనలా ఎగతాళి చేస్తావు? పేదరికం ఒక పాపమేమీ కాదుగా. పేదరికం పాపమని ఎవరు అనరు, కానీ ఆ స్టైల్ చూడు ఎంత టీవీగా వస్తుందో. తనే అందగత్తెనని అహంకారం ప్రతి అణువులోనూ ఉంది. ఇంకా డబ్బుంటేనా? ఊరుకో సంధ్య, వింటే బాధపడుతుంది. ఆమె మెట్లెక్కి పైకొస్తున్న పావనిని హలో పావని రా అని ఆదరంగా పిలిచింది. బద్ధకంగా సీట్లో కూర్చుని ఏదో మెడిటేషన్లో ఉన్నట్టు కళ్ళు మూసుకుని సిగరెట్ పీలుస్తున్న కృష్ణమోహన్ కమల రా పావని అండం విని ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. వరాలిచ్చే దేవత ఎదుట నిలిచినట్లు నేలకు జారిన నెలవంకలా వెలుగులు విరజిమ్ముతూ పావని కనిపించింది. చూసి చూసి వేసారిన అతని నేత్రాలకు ఆ కమనీయ దృశ్యం పండగ చేసింది. సీట్లోంచి చటుక్కున లేచి తడబడుతున్న స్వరంతో హలో మిస్ పావని. అతని గొంతులో ఆ పేరు పరమ పావని అయిన దేవి పేరులా ఉచ్చరించబడింది. ఒక్కసారిగా అతని హృదయంలో గట్లు తెంచుకుని ప్రవహిస్తున్న ప్రేమవాహిని సుధామయమైన వెన్నెల వెలుగులా కంటిచూపుతో వెల్లువలా ఉరికింది. ఇంతలో హెడ్ క్లర్క్ వచ్చి పావనిని రామ్మా కూర్చో అని సాదరంగా పలకరించి, మీ టర్మ్ కొంతకాలం పొడిగించారు, మీరు మేనేజర్కి అసిస్టెంట్గా పనిచేయాల్సి ఉంటుంది. చివరి మాటలు అంటున్నప్పుడు అతని గొంతులో పావని పట్టించుకొని జాలి ధ్వనించింది. ఇంచుమించు అందరూ పావని స్థితికి జాలిపడ్డారు. పరమ కర్కోటకుడు, ఆయన దగ్గర పనిచేయడం మహామహా సీనియర్స్ వల్లే కాలేదు, ఈ టెంపరరీ పిల్ల వల్ల అవుతుందా? ఏమ్మా చేస్తావా లేకపోతే? హెడ్ క్లర్కు మాట ఇంకా పూర్తిగా వినకుండానే పావని నిబ్బరంగా చేస్తానండి అంటూ తల ఊగించింది. పావని వద్దు అని ఒక్క మాట అనుంటే తను ఎంత ప్రయత్నించైనా ఇంకో సీటు ఇప్పించేవాడు. పాపం ఆమెకంత ధైర్యం ఎక్కడుంటుంది, అసలే టెంపరరీ ఉద్యోగం. పావని అందరూ ఆశ్చర్యంతో నోళ్లు తెరిచి అలా చూస్తుండగానే హెడ్ క్లర్కు వెంట లోపలికి వెళ్ళింది. కృష్ణమోహన్ హతాశుడై కుర్చీలో కూలబడ్డాడు. వ్యధశిలకు అందంగా అమాయకంగా నడిచిపోతున్న మేకపిల్ల ఆమెలో కనిపించింది అతనికి. ఉసూరుమని నిట్టూర్చి సిగరెట్ వెలిగించాడు. కమల మిగతా అంతా పట్టించుకోకుండా అతన్నే గమనిస్తోంది. అతని ప్రతి కదలిక ఆమె గుర్తించగలదు.
అతని హావభావాల్లో కదిలే మనోభావాలకు ఆమె చక్కని రూపచిత్రణ చేయగలదు. అతని స్వరంలోని మాడ్యులేషన్స్ బట్టి అతని మనసులోని భావం గ్రహించగలదు. అప్పుడు సెక్షన్లోని అందరి దృష్టి ఒక రకంగా పావనిపైనే ఉంది. కానీ కమల మాత్రం కృష్ణమోహన్ కదలికల్ని గ్రహించడానికి ప్రయత్నిస్తోంది. కనీసం తన వంక కన్నెత్తైనా చూడలేదు. తన ఉత్తరాలు అందలేదా? ఏదో చెప్పాలన్న అతని హృదయంలోని తపనను కాని, చురుకైన అతని కళ్లల్లో లీలగా కనిపిస్తున్న వారింపు కాని ఆమె దృష్టిలోకి రాలేదు. పావని లోపలకు వెళ్లగానే డోరు బరువుగా మూసుకుంది. ఆమె లోపలికి రాగానే హుందాగా ముందుకొంగి కుడిచెయ్యి కాస్త ముందుకు చాపి, hello, welcome, take your seat అంటున్నప్పుడు అతని నిండైన పెదవులపై అద్భుతమైన చిరునవ్వు వచ్చింది. పావని త్రుటిలో తలదించేసుకుని తనకు నిర్దేశింపబడిన బల్ల దగ్గరకు పోయి కూర్చుంది. రావు ఒక పెద్ద ఫైలు ఆమె ఎదురుగా ఉంచాడు. అతడు తన బల్ల దగ్గరకు రాగానే పావని చటుక్కున చైర్లోంచి లేచి నుంచుంది. అతడు కళ్లతోనే కూర్చోమని సూచించి, ఇవన్నీ మనం రిసీవ్ చేసుకున్న లెటర్స్, చదివి ఏది ముఖ్యమో ఏది తొందరలేదో విడదీసి నా దగ్గరకు పంపితే రిప్లై డిక్టేట్ చేస్తాను, తర్వాత టైపింగ్కు పంపాలి, ప్రస్తుతానికింతే అని కొన్ని స్టార్ట్ చేసి ఎలా విడదీయాలో చూపించి తన చైర్లోకి వెళ్ళిపోయాడు. పావని అతను చెప్పింది అర్థం చేసుకుని అలాగే అర్జెంటుగా పంపవలసిన వాటి మీద మార్క్ చేసి బాయ్ రాగానే పంపింది. రావు వాటిని చూసుకుని రిప్లై డిక్టేట్ చేస్తాను రాయి అన్నాడు. ఏకవచన సంబోధన మనసు కాదోలా అనిపించినా పోనీలే తనకన్నా పెద్దవాడే కదా అని సరిపెట్టుకుంది. కానీ రాయడం ఎలాగా? ఆయన ఏం చెప్తాడో, తనకి ఇంగ్లీష్ అంత బాగా రాదు, రాదంటే ఏం తంటా వస్తుందో. పావని తటపటాయిస్తుండగానే ఆయన లెటర్ డిక్టేట్ చేయడం మొదలుపెట్టాడు. పావని తడబడుతూ, నాకు షార్ట్ హ్యాండ్ రాదండి అనేసింది. పర్వాలేదు, లాంగ్ హ్యాండ్లో రాయి తేలిగ్గా పలికి అటు ఇటూ తిరుగుతూ తోటలోని పూల మొక్కల వంక చూస్తూ డిక్టేట్ చేశాడు. అనర్గళంగా గలగలా పారే ప్రవాహంలా ఉన్న ఆ ఉచ్చారణ కొన్ని చోట్ల ఫాలో కాలేకపోయింది. మధ్యలో ఆపి రిపీట్ చేయవలసి వచ్చేది అతనికి. ఒకటి రెండు స్పెల్లింగ్లు కూడా చెప్పవలసి వచ్చింది. అప్పుడు అతని దృష్టి ఆమె చక్కని ముఖం మీద చిక్కుబడిపోయినట్లు అనిపించేది. ఆమె విచిత్రమైన, మానవులకు అసహజమేమో అన్నంత సౌకుమార్యం, ముగ్ధమోహన సౌందర్యం అతనికి వింతగొలుపుతోంది. అతడు తోటలోకి చూస్తూ చెప్తున్నప్పుడు పావని ధైర్యంగా తలెత్తుకుని ఫ్రీగా కూర్చునేది. అతడెందుకో గిర్రున తన వైపు తిరిగేసరికి మెరుపు వేగంతో రెప్పలు వాల్చుకుని చూపులు రాస్తున్న కాగితంలోకి గుచ్చేసేది. వాలి ఉన్న నీలి పరదాల వంటి పల్చని విశాలమైన కనురెప్పలపైన నిలిచిన అతని దృష్టి ఆమెకు తెలిసినప్పుడు ఏదో తెలియని జంకుతో గుండె జలదరిస్తోంది. ఎలాగో అతడు చెప్పినవి రాసి బల్లమీదుంచింది. మళ్లీ నాటికి ఒకసారి పరిశీలించి తృప్తి పడినట్లు తల ఊపి టైపింగ్ పంపించాడు. ఇంకేమైనా పని చెప్తే బాగుండు, ఊరికే చేతులు కట్టుకుని ఎదురుగా కూర్చోవడం మరీ కష్టంగా ఇబ్బందిగా ఉంది అనుకుంది. అంతలో అతను ఆమె ఉద్దేశం గ్రహించిన వాళ్ల ఒక పుస్తకం తెచ్చిచ్చి, ఇందులో అంతా బిజినెస్ కరస్పాండెన్స్ గురించి ఉంటుంది.
అన్ని రకాల బిజినెస్ లెటర్స్ మోడల్స్ ఇందులో ఉంటాయి. 1-2 సార్లు చదివితే నువ్వే స్వయంగా రాయొచ్చు. కావాలంటే ఇంటికి తీసుకెళ్లి చదువు అన్నాడు. పావని వెంటనే అందుకుని చదవసాగింది. ఆమెకిప్పుడు సహజంగా ఉన్నట్లు అనిపించింది. ఈయనంత మంచివారు, అంతా దుర్మార్గుడని కర్కోటకుడని ఎందుకిలా ఆడిపోసుకుంటారు? తనకు తెలియనివన్నీ ఎంత ఓపిగ్గా వివరించి చెప్తున్నారు. మధ్యలో బాయ్ ఫ్లాస్కుతో కాఫీ తెచ్చి 2 కప్పుల్లో పోసి బయటకు వెళ్ళాడు. తలదించుకుని దీక్షగా చదివేస్తున్న పావనిని క్షణం అలాగే చూసి చిరుగా నవ్వుకున్నాడు. ఒక కప్పు తీసుకొచ్చి పావని ఎదురుగా ఉంచి, ముందు కాఫీ తీసుకో. పావని కుర్చీలో కాస్త వెనక్కు తొలగింది. అతడలా దగ్గరకు రాగానే ఆమె అంతరంగం ఉలికిపడింది. ఒక్కసారిగా అరుణరాగం బంగారు వన్నె చెక్కిళ్లకు పాకింది. వద్దు అంది అంతంత కళ్లను రెప్పల కింద దాస్తూ. రెప్పవాల్చక ఆ సజీవ సౌందర్యరాశిని చూస్తూ, అలా అయితే నేను మానేవలసి వస్తుంది. నాకు కాఫీ ఇస్తానన్నావుగా, మరి నేనిస్తే తాగవా? మృదుమంద్రమైన ఆ స్వరంతో అన్నాడు. పావని మారు మాట్లాడకుండా తాగేసి పెన్సిల్ అందుకుంది. సాయంత్రం మామూలు సమయానికి పావని లేచి ఆయనతో చెప్పి బయటకొచ్చేబోయింది. ముందు పనిలో ఉండి తల ఊపిన రావు మరు నిమిషంలో ఉలిక్కిపడి తలెత్తకుండా చేత్తోనే వారిస్తూ, వెళ్లకు, కూర్చో, జస్ట్ 5 minutes, నేను వస్తాను. పావనికి మళ్ళా దడ మొదలైంది. చేసేది లేక కిటికీలోంచి తోటలోని మొక్కలను చూస్తూ కూర్చుంది. ఆఫీసులో నుండి ఒక్కొక్కరే బయటకు పోతున్నారు. కృష్ణమోహన్ లేచి వీధిలో గేటు దగ్గరకొచ్చి నుంచున్నాడు. పావుగంట గడిచినా పావనింకా బయటకు రాలేదేంటో కంగారుగా ఉందతనికి. ఈ రోజంతా అతనేమీ పనిచేయలేకపోయాడు. చేసిన పనిలో కూడా ఎన్నో పొరపాట్లు దొర్లాయి. ఈ మధ్య టైపు చేయకపోబట్టి కాస్త టచ్ తప్పింది అని సర్ది చెప్పుకున్నాడు. ఏదో ఆలోచిస్తూ అలా నిల్చునుండగానే పావని రావుతో కలిసి బయటకొచ్చింది. అలా ఆమె రావుతో కలిసొస్తుందని ఊహించని మోహన్ కాస్త కంగారు పడ్డాడు. అతనికి కాస్త ఎడంగా తలదించుకుని అడుగులు లెక్కిస్తున్నట్లు నడుస్తోంది. రావు సూటిగా అటు ఇటూ చూడకుండా ఒత్తైన ఉంగరాల క్రాఫుని సుతారంగా సర్దుకుంటూ హుందాగా నడిచిపోయాడు. నివ్వెరపోటుతో కృష్ణమోహన్ అలాగే ఉండిపోయాడు. ఆ ఇద్దర్లో ఎవ్వరూ అతన్ని గమనించినట్లు లేరు. తిన్నగా కారు దగ్గరికి పోయి డోరు తీసి ఆమె కోసం ఆగాడు రావు. ఆమె సంకోచం గమనించి నవ్వుతూ చిలిపిగా ఏదో అన్నాడు. ఏమీ ఆలోచించకుండా లోపలకు పోయి అతడు చెప్పినట్లు డ్రైవింగ్ సీటు పక్కన కూర్చుంది. చేతులు కట్టుకుని నుంచున్న డ్రైవరుతో ఇంటికి పొమ్మని చెప్పి స్టీరింగ్ ముందు కూర్చున్నాడు. ఇంపాల హుందాగా మెత్తగా దృష్టిని దాటిపోయింది. తనకు తెలియకుండానే కృష్ణమోహన్ నిట్టూర్చాడు. ఎంతో నిరాసక్తంగా బస్టాపుకు పోయి బస్సు కోసం నిరీక్షించసాగాడు. అతని శ్యామసుందర వదనం వడలిపోయింది. ఎనలేని నీరసం దేహాన్ని ఆవరించుకుంది. ఒక్క దృశ్యంతో ఒక్కసారిగా చెప్పలేని నీరసం అతన్ని వశపరుచుకుంది.
పెద్ద హోటల్ ముందు కారాపి కాఫీ తీసుకుని పోదాంరా. ఆ పలుకుల్లో ఆహ్వానం, అభ్యర్థన, ఆజ్ఞ మేళవించున్నాయి. అతనిని అనుసరించి లోపలికి పోతున్న పావని అణువణువు సిగ్గుతో మెలికలు తిరిగింది. ఆమెకొక్కసారిగా తన స్థితి గుర్తుకొచ్చింది. తనెక్కడా, ఇతనెక్కడా? ఇప్పుడు అతనితో ఇలా పోతున్న తనను చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? తనను గురించి ఎంత చులకనైన భావం వెలుబుచ్చుతారో. అయితే తను ఎందుకితని మాట మన్నించాలి? ఈ నిమిషంలో గిరుక్కున తిరిగి ఎందుకు వెనక్కి వెళ్ళిపోకూడదు? కాని ఏదో అజ్ఞాత శక్తి ఆమెను అతని వెనకే నడిపించింది. రావు చేతులు శుభ్రం చేసుకుని కర్చీఫ్తో తుడుచుకుంటూ, ఏం తిందాం? పావని తల అడ్డంగా ఊపింది. నాకు చాలా ఆకలిగా ఉంది, నాకోసమైనా. పావని మళ్ళీ తల తిప్పింది. ఏంటి తల తిప్పడం, మాటలు రావా? లేక నాతో మాట్లాడకూడదని వ్రతమా? నెమ్మదిగా హాయిని గొలిపే శంఖారావంలా ఉంది అతని గొంతు. తను ఎన్నడూ ఎరుగని ఏదో సరికొత్త అనుభవం ఇది. పావని కాస్త భయాన్ని వెనక్కునెట్టి అతని మాటలకు సమాధానంగా తలెత్తకుండానే నవ్వింది. ఇంతలో సర్వరొచ్చి అలా చూస్తూ నుంచున్నాడు. రావు ఈ లోకంలోకొచ్చి కావలసినవి చెప్పి పంపించి, వాడేమనుకుంటున్నాడు? వీళ్ళిద్దరూ కొత్తగా పెళ్ళైన వారో లేక ప్రేయసీ ప్రియులు అనుకుంటున్నాడు. నీ సిగ్గు నీ తీరు చూసి ఆ అని అతన్ని అదిలిస్తున్నట్లు తీవ్రంగా చూడబోయింది. ఆ తీవ్రత మధ్యలోనే కరిగిపోయింది. ఎదుటివారిని పిచ్చివారిని చేసే ఆ కళ్ళు ఏదో అలౌకిక భావాన్ని సంతరించుకుని నిర్నిమేషంగా ఆమె కళ్ళల్లోకి చూస్తున్నాయి. ఆ అనుభవాన్ని ఇన్ని సంవత్సరాల జీవితంలో తొలిసారిగా ఎదురైన ఈ వరాన్ని ఎలా తన చిన్ని హృదయంలో ఇముడ్చుకోవాలో తెలియక సతమతమవుతోంది పావని. ఎందుకతను తనపైనే శ్రద్ధ చూపిస్తున్నాడు? తనపైన ఇతని మనసులో ఏముంది? ఆమె ఏం తిందో ఏం తాగిందో ఆమెకే తెలీదు. కలలోలా నడుచుకుంటూ బయటకొచ్చి తిరిగి కారులో అతని సరసన కూలబడింది. కారు అలా అలా ఎంతో దూరం తిరిగింది. ఇంటికి పోవాలని చెప్పాలనుంది. ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉండి కారు ఆగిపోయింది. అతడామె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. పావని అదిరిపోతూ భూకంపం వచ్చినట్లు కదిలిపోతూ అధీరంగా అతని వంక చూసింది. ఆమె అరచెయ్యి తడిసి ముద్దయింది. తనకు సౌందర్యం కొత్త కాదు, కానీ ఇంత అందం, ఇంత సౌకుమార్యం సాధ్యమా? అతని అంతరంగం తాగిన వాన్లా తూలిపడుతోంది. పావని, ఏదైనా మాట్లాడు. నీ సరసన కూర్చుని మంచులాంటి ఈ నిశ్శబ్దాన్ని నేను భరించలేకపోతున్నాను, తనని తాను అదుపులో ఉంచుకుంటూ అన్నాడు. పావని కాటుక కన్నులను ఒడిలోకి దించుకుంది. అతడెందుకో నిట్టూర్చాడు. అతని ఊపిరిలోని వెచ్చదనం ఆమె మెడమీద కాలుస్తోంది. ఆమె కన్నీరు గోటితో మీటుకుంటూ, నన్నిక్కడ దించేయండి, వెళ్ళిపోతాను. ఇక్కడ ఎందుకు? ట్రాఫిక్ క్లియర్ అయిందిగా, ఇక పోదాం. పావని, ఒక విషయం చెప్పు, నా స్నేహం నీకు నచ్చలేదా? పావని ఏమీ మాట్లాడలేకపోయింది. తన కళ్లలో ప్రస్ఫుటంగా అంగీకారం బయటపడి అతని ప్రశ్నకి సమాధానం లభించిందని ఎరుగని పావని ఈ విషయం తీవ్రంగా ఆలోచించవలసిందే అనుకుంది.
పావని ఇంటికి వెళ్లాలంటే పెద్ద మైదానం లాంటి ఖాళీ ప్రదేశం దాటి వెళ్ళాలి. అక్కడ మధ్యతరగతి ప్రజలు ఇంకా పేదవారు నివసిస్తారు. ఇరుకు సందులతో, మురికి వీధులతో మన దేశంలో చిట్టచివరి వర్గపు దుస్థితిని ప్రతిబింబింపజేస్తూ ఉంటుంది. చుట్టూ తిప్పి పై సందులో నుండి తీసుకుపోయి ఇంటి దగ్గర దింపుతా. వద్దు, ఇక్కడ ఆపండి చాలు. ఇంకా చాలా దూరం నడవాలిగా. పర్వాలేదు, అలవాటే. అయినా ఇప్పుడు అవసరం ఏముంది? పావని అప్పటికే డోరు తీసుకుని కారు దిగింది. చేతులు జోడించి నమస్తే అంది. రావు విరక్తిగా పెదవి విరిచి భుజం అదోలా ఎగరేసి, ఇంతసేపు నాతో తిరిగినా నీ హృదయంలో సూది మొనంత స్నేహభావం ఏర్పడలేదన్నమాట. సరే, నీ ఇష్టం. ఆమె ఈ నిష్ఠూరాన్ని తెలుసుకునేంతలోనే కారు బ్యాక్ చేసుకుని వెళ్ళిపోయాడు. కళ్ళు పెద్దవి చేసుకుని అతనికి కోపమొచ్చిందే అని ఆశ్చర్యపోతూ మెల్లగా నడవసాగింది. ఆమెకిప్పుడొక్కసారిగా ఇల్లు, అమ్మ గుర్తుకొచ్చింది. అప్పటికే చిరుచీకటి కమ్ముకుంటోంది. పావని! పావని ఆ స్వరం గుర్తించింది. రావు తనని కారులో దింపడం చూశాడా? కృష్ణమోహన్ ఎందుకిలా తనని వెంబడిస్తున్నాడు? చూస్తే చూడని, తనకేం భయం? పావని! ఆమె పలక్కుండా తనను కాదన్నట్లు పోతున్నా తిరిగి పిలిచాడు మోహన్. ఏంటండి? పావని గొంతు కరుగ్గా విసుగ్గా ఉంది. ఇంతసేపు ఎక్కడికి? అది మీకు అనవసరం అని మీరనుకుంటున్నారు. పావని, మీకు తెలీదు అతని సంగతి. అతనితో చనువుగా ఉండడం మంచిది కాదు. పావని ఏం బదులు చెప్పలేదు. ఆమె హృదయం ఆనందలాస్యం చేస్తోంది. అతనికి తనెందుకు సంజేషించుకోవాలి? చాలా శ్రమ తీసుకున్నారు, మీ సలహాకు కృతజ్ఞురాల్ని అంది పెడసరంగా. కృష్ణమోహన్కి సమాధానం నచ్చలేదు, తృప్తినీ లేదు. కాని అతడు చేయగలిగిందేమీ లేదు. నిట్టూరుస్తూ దారి తొలగి నుంచున్నాడు. తల్లి భోజనానికి పిలిస్తే నాకు ఆకల్లేదమ్మా అని చెప్పి బట్టలు మార్చుకుని నవల పుచ్చుకుని కూర్చుంది. తన అభిమాన రచయిత్రి కథలో నాయికా నాయకుల కలయిక కన్నా అద్భుతంగా ఉంది తమ కలయిక. పావని ఇలా పోల్చుకుని నవ్వుకుంది. ఆమె మేలుకునే కలలు కంటోంది. ఊహాసౌధాలను పేర్చి పేర్చి కడుతోంది. ఆమె మనసులో ఈ సాయంత్రం అతనితో గడిపిన కాలం పులకింతలు రేపుతోంది. అతని పలుకులు మధుర మోహనవంశీ రవళిలా కొంగొత్త రాగాన్ని మళ్లీ మళ్లీ ఆలపిస్తున్నాయి. రాత్రంతా భవిష్యత్తులో ఎంతో దూరం గానం చేస్తూ సాగింది ఆమె ఊహ. ఏ దివ్య లోకాల నుండో వినిపించి అసంపూర్తిగా ఆగిపోయిన మధుర రాగాలాపన ఆలకించాలన్న కుతూహలంతో అన్నట్లు త్వరత్వరగా ఆఫీసుకు చేరుకుంది. ఠీవీగా తలెత్తి ముఖాన అద్దిన చిరునవ్వు తళుకురేఖలతో ఎన్నడూ లేని ధైర్యంతో గర్వంగా మేనేజర్ రూంలోకి పోతున్న పావనిని విస్తుపోతూ చూసింది కమల. నిరాశ దృక్కులతో ఆమె తీరులో ఒక్కరోజులో సంభవించిన మార్పుని గమనిస్తూ కృష్ణమోహన్ మరింత కుంగిపోయాడు.
కృష్ణమోహన్ ఏమీ పనిచేయలేకపోయాడు. కమల అతనిలో రగులుతున్న వ్యధ తెలుసుకుంది. పావని సెక్షన్లో పనిచేసినంతకాలం అతనిలో ఎనలేని చైతన్యం ప్రవహించేది ఎందుకనో గ్రహించింది. ఒక్కసారిగా అతనిలో ఉరకలు వేస్తూ ప్రవహించిన చైతన్య స్రవంతి సన్నగిల్లిపోవడానికి, హిమశిఖరాల నుండి అగాధాల్లోనికి కూలిపోయిన వాళ్లా కుంగిపోవడానికి కారణం ఆమె తొందరగా కనిపెట్టింది. అతడు ఎన్నడూ ఆమెను గమనించలేదు. తనంటే అమితమైన గౌరవాభిమానాలు చూపే ఆ యువతి పట్ల అతడు ఎన్నడూ ఆకర్షితుడు కాలేదు. ఇప్పుడు అతని దృష్టి తనకు దూరంగా దారి తప్పిపోతున్న పావని వెనకే పరుగులు పెడుతోంది. కొద్ది రోజులు ఎలాగో గడిచాయి. కళ్ళు మూసుకుని తప్పుదారంట పోతున్న వ్యక్తిని చేయి పట్టి సన్మార్గంలో నడిపించొచ్చు. కళ్ళు మనసు రెండూ మూసుకుపోయాయి. ఆమెకి తొలి ప్రణయంలోని మత్తులో వివేకం నశించింది. కృష్ణమోహన్ తీరు అతనికే తెలియకుండా మారిపోయింది. నిర్మలమైన చిరునవ్వుతో నిండుగా కళకళ్లాడే ముఖం మలినమై కాంతిహీనంగా ఉంది. కమల ఇలా తయారైన మోహన్ని అత్యంత సానుభూతితో గమనిస్తూనే ఉంది. అతని దృష్టి నిరంతరం ఆఫీసర్ గదివైపే ఉంటోంది. చేయవలసిన పనిపైన ఎంతమాత్రం శ్రద్ధ కనపరచడం లేదు. హెడ్ గుమస్తాతో అస్తమానం గొడవ పడుతున్నాడు. సరిగ్గా పనిచేయడం లేదని ఆయన తగువులాడుతున్నాడు. కృష్ణమోహన్ బలహీనమైన స్వరంతో ఏదో చెప్తున్నాడు. కమల ఇక చూస్తూ ఊరుకోలేకపోయింది. కలగజేసుకుని, ఏంటండి, what is the matter? Krishnamohan తల తిప్పేసుకున్నాడు. వర్కు సరిగ్గా చేయకపోతే ఎలాగండి, బాస్ మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. హెడ్ గుమస్తా ఏదో విసుక్కుంటున్నాడు. కమల మౌనంగా అతని సీట్లో పెండింగ్లో ఉన్న పేపర్స్ తన సీట్లోకి తీసుకుపోయింది. రెట్టించిన స్పీడుతో రెండు సీట్ల పని తనే చేయసాగింది. కృష్ణమోహన్ సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ నీరసంగా కూర్చుంటున్నాడు. ఆఫీసులో ఎవరూ అతన్ని ఏమీ అనలేకపోతున్నారు. ఇతనికేదో దెయ్యం పట్టినట్లుంది, ఎలాంటివాడు ఎలా తయారయ్యాడు అనుకుంటున్నారు. ఎవరైనా స్నేహితులు ఏంటలా ఉన్నావు అని అడిగితే బదులు చెప్పలేకపోతున్నాడు. సంధ్య కమల దగ్గరికి చేరింది. పిచ్చిదానిలా ఎందుకు ఆ మోహన్ వర్క్ అంతా నువ్వు చేస్తున్నావు? అంతా ఏమనుకుంటున్నారో తెలుసా? తెలుసు. కమల నిబ్బరంగా తలెత్తకుండా పని ఆపకుండా అంది. తెలుసా? అయితే నీకేమీ బాధలేదా? బాధెందుకు, కొలీగ్ కాస్త హెల్ప్ చేస్తే. కేవలం కొలీగేనా? సంధ్య గొంతులోని హేళంతో కూడిన చలోక్తి కమలకి కంపరం కలిగించింది. సూటిగా ఆమె ముఖంలోకి చూస్తూ, సంధ్య, వ్యక్తిగత విషయాలు ప్రస్తావించే హక్కు నీకు లేదు. నీతో వాదించవలసిన అవసరం నాకు లేదు. Mind your business. Sandhya ఆ వార్నింగ్ పట్టించుకోకుండా, అతడేమో ఆ పావని కోసం పాపం దేవదాసులా తయారైతే నువ్వు అతని కోసం అమ్మిలే. షటప్! ఆ అరుపు విన్న కొందరు ఆశ్చర్యంగా చూశారు. సంధ్య ముఖం ఎర్రగా చేసుకుని విసవిసలాడుతూ తన చైర్లోకి పోయింది. కమల మనసంతా వికలమైపోయింది. ఛీ, ఏం మనుషులు అనుకుంది విరక్తిగా. ఎదుటి వ్యక్తిలో లేని తప్పుల్ని కనిపెట్టి అపహాస్యం చేయడమేనా వీళ్ల పని?
కమల, ఏంటమ్మా అలా ఉన్నావు? కాఫీ అందిస్తూ తల్లి లాలనగా అడిగేసరికి కమల కళ్ళల్లో నీళ్లు జలజలా రాలాయి. మధ్యాహ్నం నుండి అణిచిపెట్టి ఉన్న ఆవేదన గుండెల్ని తోసుకుని ప్రవహించింది. జరిగిందంతా చెప్పింది. అమ్మా, నేను చేసింది తప్ప అమ్మా? కమల మనసులోని బాధ తెలుసుకుంది తల్లి. మెల్లగా నవ్వి కొంగుతో కన్నీరు తుడిచింది. తప్పులేదమ్మా, కానీ ఈ ప్రపంచం అటువంటిది. ఎదుటి వ్యక్తిలోని లోపాలు కనిపెట్టి హేళన చేసేవారు ఎక్కువగా ఉంటారు. ఈ సంఘంలో ప్రశాంతంగా హాయిగా గడపాలంటే ఆ నియమాలను అనుసరించిపోవాలి. మంచి పనే చేస్తున్నా ఒక్కొక్కసారి విమర్శకు లోను కావాల్సి వస్తుంది. అవును, ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు? పుట్టినరోజుకు వస్తానన్నాడు, రాలేదు. అతనేనా? అవునమ్మా, అతని పేరు కృష్ణమోహన్. చాలా మంచి మనిషమ్మా. తల్లి ఏదో ఆలోచిస్తూ తల పంకించింది. కమలం చూస్తూనే సంధ్య ఇంకో అమ్మాయి చెవి కొరికింది. ఇద్దరూ తనను చూసి ఏదో చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. కమల మనసు 10 గంటలైనా ఇంకా రాని కృష్ణమోహన్ కోసం ఎదురు చూస్తోంది. అన్యమనస్కంగా పనిచేయడం ప్రారంభించింది. రోజూ 10 కొట్టేసరికి సీట్లో ఉండే మనిషి ఇంకా రాలేదేమిటో, ఆరోగ్యం ఎలా ఉందో, మోహన్ ఎలాంటివాడు ఎలా మారిపోయాడు, దీనికి అంతటికీ కారణం ఆ రాక్షసి. అదే సమయంలో లేత నీలిరంగు కొత్త చీర కట్టి నేలను నడయాడే మబ్బు తునకలా అలా సుతారంగా అడుగులు వేస్తూ వచ్చింది పావని. ఆమెను గేట్లో చూసి సంధ్య చేస్తున్న పని వదిలి హలో, గుడ్ మార్నింగ్ పావని అంది ఎంతో స్నేహాన్ని వలకపోస్తూ. మార్నింగ్ సంధ్య అనేసి లోపలకు పోయింది. మేనేజర్ అనుగ్రహం సంపాదించుకున్న పావనంటే సంధ్యకు గౌరవం పెరిగింది. ఇంతలో కృష్ణమోహన్ లీవ్ లెటర్ వచ్చింది. ఆ కాగితం సంధ్య చేతిలోనే పడ్డం మహా విశేషం. శాస్త్రిగారు, కృష్ణమోహన్ గారి లీవ్ లెటర్ వచ్చింది, ఆరోగ్యం బాగాలేదట అంది గట్టిగా. కమల ఉలిక్కిపడి అటు చూసింది. వెంటనే సంధ్య పక్కామెతో, చూసావా, హీరోగారికి బాగలేదనేసరికి ఆవిడగారి కంగారు, ఏమీ లేకపోతే అలా ఎందుకుంటుంది, ఏం నీకు నాకు లేని బాధ తనకి మాత్రం ఎందుకు అని గుసగుసలాడింది.